ఈ రోజు మనం ఒక అద్భుతమైన వంటకం తయారు చేద్దాం. ఇది ప్రతి పార్టీకి ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. దీన్ని తింటే అందరూ ఇంకా కావాలి అంటారు. ఇది చాలా స్పైసీగా, చాలా రుచిగా మరియు ఏకంగా మనసు కట్టిపడేస్తుంది. మైక్రోవేవ్ ఓవెన్లో తందూరీ చికెన్ తయారు చేయటానికి మొదటగా చికెన్ ముక్కలను తీసుకుని బౌల్లో పెట్టండి. ఆ తరువాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మరసం, రుచికి సరిపడా ఉప్పు, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, ఎర్ర మిరపపొడి వంటి రకాల మసాలాలను జత చేయండి. మంచి రంగు కూడా వస్తుంది. కసూరి మెంతి చేత్తో నూరి చల్లండి. ఈ మసాలా చికెన్ ముక్కలకి పెరుగు మరియు కొంచెం ఆవ నూనె జత చేసి బాగా కలపండి. మసాలా చికెన్లో బాగా కలిసేలా చూసి ఒక గంటపాటు పక్కన ఉంచండి. తర్వాత చికెన్ను రోస్ట్ చేయటానికి ఒక బేకింగ్ ట్రే తీసుకుని అందులో మారినేట్ చేసిన చికెన్ ముక్కలు వేసి పైగా కొంచెం కరిగిన నెయ్యి పోసి మైక్రోవేవ్ ఓవెన్లో నూట ఎనభై డిగ్రీ వద్ద ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు నిమిషాలు కన్వెక్షన్ మోడ్లో వండండి. tandoori chicken రెడీ అవుతుంది. చివరగా చికెన్ మెత్తగా మెరిసేలా ఉండేందుకు కొంచెం వెన్న వేయండి. ఇది మీకు ఇష్టమైన చట్నీతో వడ్డించండి మరియు ఆస్వాదించండి.